పక్కకు పెట్టి వాళ్ళ కోటీశ్వరులకు అప్పులు ఇస్తా ఉన్నారు. కోటీశ్వరులకు ఇచ్చిన అప్పులను రద్దు చేస్తా ఉన్నారు. పేద రైతాంగానికి, పేదవాళ్ళకి ఇచ్చిన అప్పులను నిర్బంధంగా వసూలు చేస్తా ఉన్నారు. అందువల్ల ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమాన్ని మరి అధికారంలోకి రావడానికి మన ప్రణాళిక, అధికారానికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ సొంత ఎజెండా వేరుంటుంది. కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చినాడు, మేమందరం పోయి చెప్పినాం, మనకు ఆయనకి ఏమి పొత్తులు లేవు, అయినా అయ్యా నువ్వు ప్రణాళిక బాగా పెట్టావు, మా ఆలోచన మా పార్టీ కార్యక్రమమే నీ ప్రణాళిక, ఆ ప్రణాళికను అమలు చేస్తే నీకు మద్దతు ఇస్తామని చెప్పాం. కానీ ఆయన పక్కదారులు పెట్టాడు. మళ్ళీ ఆయన ఆ ప్రణాళికను పూర్తిగా అమలు చేయకుండా మళ్ళీ సొంత ఎజెండాతో ముందుకు పోవడం వల్ల ఇవాళ ఆయన అధికారానికి కోల్పోవడం అనేది జరిగింది. మళ్ళీ ఇవాళ కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎక్కడికి ఏ నల్లగొండ, మరి వరంగల్, భువనగిరి ఏ ప్రాంతానికి వెళ్ళినా తెలంగాణ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల పేరు ప్రస్తావన చేయకుండా ఈ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాలేదనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయాన్ని నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎక్కడికి పోయినా ఆయన మొట్టమొదటిగా ప్రస్తావన చేసేది కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల పేర్లు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల, కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాన్ని ఇవాళ వాళ్ళ యొక్క ఎజెండానే మేము అమలు చేస్తున్నాం అని రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు. అదే విషయం వారికి మేము పదే పదే గుర్తు చేస్తా ఉన్నాం. మీరు ఏదైతే ప్రజలకు ఈ రాష్ట్రంలో ప్రణాళిక ఎన్నికల్లో వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని అమలు చేయండి. ఆ వాగ్దానం కోసం మేము మీకు మద్దతుగా ఉంటాం. కొంతమంది అనామకు రాజకీయ అజ్ఞానులు, రాజకీయ అవగాహన లేని వాళ్ళు అపార్థంతో మన మీద దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఏమంటారు వీళ్ళు? కొన్ని రోజులు తెలుగుదేశం అంటే పోతారు, కొన్ని రోజులు టీఆర్ఎస్ అంటే పోతారు, కొన్ని రోజులు కాంగ్రెస్ అంటే పోతారు. మనం ఒక్కటే ప్రశ్న చేస్తున్నాం అలాంటి మూర్ఖులకు, మనం ఎవరికి మద్దతు ఇచ్చినా స్వార్థం కోసం పోతున్నామా, వాళ్ళలాగా అధికారం కోసం పోతున్నామా, లేకపోతే పేద ప్రజల ప్రయోజనాల కోసం పోతున్నామా అని వాళ్ళను నిలదీయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ అధికారం కోల్పోతే ఆనాడు టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చోటా మోటా చాలా మంది నాయకులందరూ టీఆర్ఎస్ లో చేరిపోయారు. మళ్ళీ టీఆర్ఎస్ అధికారం కోల్పోయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ లోకి వస్తా ఉన్నారు. మరి మనకందరికి ఏం అధికారం ఉంది? అధికారం లేదు. లాఠీ దెబ్బలు తింటున్నాం, జైళ్ళకు పోతున్నాం, అయినా మన జెండా ఎత్తిన జెండా దించడం లేదు, మరి తొడుకున్న ఎర్ర చొక్కాను ఎడవడం లేదు, చొక్కా మార్చడం లేదు. మన రాజకీయ లక్ష్యం సోషలిస్టు సమాజం ఏర్పాటు కోసం జీవితాంతం పోరాటం చేయాల్సిందే, దాన్ని సాధించాల్సిందే. అందువల్ల ఎప్పుడో ఒకసారి నిశ్శబ్ద విప్లవం రాక తప్పదు. భారతదేశంలో కూడా మన ఎర్ర జెండా కాదు, ఎర్ర జెండాకు కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలో ఉన్న అభ్యుదయవాదులు మరి వాళ్ళందరూ కూడా కలవవలసిన సమయం ఆసన్నమైంది. ఏ ఒక్క రాజకీయ పార్టీ, మన కాంగ్రెస్ పార్టీ ఒక్కటి దేశాన్ని శాసించలేదు. అదేవిధంగా కమ్యూనిస్టు మనం ఒక్కరం తేలేము. కానీ ఈ యొక్క సోషలిస్ట్ స్వభావం ఉన్న అందరూ కూడా మేధావులు, ఈ రాజకీయ పార్టీలతో పాటు మేధావులందరూ కూడా కలిసి ఈ దేశంలో ఒక సమాజ నిర్మాణం కోసం ఒక రాజకీయ లక్ష్యంతో ఒక వేదిక తయారు చేయాల్సిన సమయం ఆసన్నమవుతుంది. అలాంటి వేదిక కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ కృషి చేస్తూ ఉంది. అందులో మొదటగా భాగంగా ఈ చీలిపోయిన కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కూడా నేను అని పదే పదే చెప్తాను, ప్రజలకు కమ్యూనిస్ట్ పార్టీ మీద విరక్తి లేదు. ప్రజలందరూ కూడా మన ఐక్యతను చూస్తూ ఉన్నారు. మనం అందరం చెప్తా ఉన్నాం, మేమందరం కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తాం, మేమందరం కలిసి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తా ఉన్నాం. కానీ 1 + 1 + 1 3 అవుతాయని ప్రజలు భావించట్లేదు. అన్ని జెండాలు పోయి ఈ 14 ఎర్ర జెండాలు ఒకటే ఎర్ర జెండా అయితే తప్పనిసరిగా ఈ దేశంలో ఎర్ర జెండా అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. దానికోసం మన పార్టీ పదే పదే కమ్యూనిస్టులు ఐక్యం కావాలని పిలిపిస్తా ఉంది. ఇవాళకైనా మిగతా కమ్యూనిస్ట్ పార్టీలంతా కూడా ఆలోచన చేసి మరి ఒకటైతే తప్ప మనకు ప్రత్యామ్నాయం ప్రజలు మనం విశ్వసిస్తారు. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ మీద వ్యతిరేకత లేదు. ఒకే ఒక మాట చెప్తాను, సోషలిస్ట్ స్వభావం చెప్పడానికి నేను మరి 1976-77లో సోవియట్ యూనియన్ పోయాను. ఒక పాఠశాలకు పోయి విద్యార్థులను మేము ఒక ప్రశ్న వేసాం, 2 లీటర్ల పాలలో 2 లీటర్ల నీళ్లు పోస్తే ఎన్ని లీటర్లు అయితే అని అడిగాం. మన భారతదేశంలో ఏం చెప్తారు? ఏం చెప్తారు? ఎన్ని మీకు తెలియదా? 2 2 కలిపితే 4 అయితే అని చెప్తాం మనం. కానీ అక్కడ ఏం ప్రశ్న చేశారు చెప్పారు, మాకు వచ్చిన జవాబు ఏం తెలుసా? మీరు తప్పు అడుగుతున్నారు, 2 లీటర్ల పాలలో నీళ్లు కలిపితే అది నేరం అని చెప్పారు. అది సోషలిస్టు విద్యా విధానం. అంటే మన ఆలోచన విధానానికి వాళ్ళ ఆలోచన విధానానికి ఎంత వ్యత్యాసం ఉందో గమనించాల్సిన అవసరం ఉంది. ఇంకా 2 విషయాలు ఈ సందర్భంగా చెప్పాలన్న మనసు భావిస్తూ ఉంది. మేము అక్కడ సోవియట్